హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఏ నెలలో జన్మించిన వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరిలో జన్మించిన వారిది శివుడి అంశ. వీరికి ఆరోగ్యం, ఐశ్వర్యం స్థిరంగా ఉంటాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఫిబ్రవరిలో జన్మించిన వారిది దుర్గా అంశ. వీరికి భయం ఎక్కువ, ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. మార్చిలో జన్మించిన వారిది త్రిమూర్తుల అంశ. వీరికి ఆరోగ్యం, ఐశ్వర్యం స్థిరంగా ఉంటాయి. సర్వము అనుకూలిస్తాయి. ఏప్రిల్లో జన్మించిన వారిది కుబేరుడు అంశ. వీరికి సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మేలో జన్మించిన వారిది గంగాదేవి అంశ. వీరికి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. గొప్ప ఆలోచన శక్తి ఉంటుంది. జూన్లో జన్మించిన వారిది హనుమ అంశ. వీరికి తెలివితేటలు ఎక్కువ, ధైర్యవంతులు, సంపదలు స్థిరంగా ఉంటాయి. జూలైలో జన్మించిన వారిది నాగదేవత అంశ. వీరికి ఆరోగ్యం పుష్కలంగా ఉంటుంది. రాజయోగాన్ని కలిగి ఉంటారు. ఆగస్టులో జన్మించిన వారిది విష్ణువు అంశ. వీరికి జాలి ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. సెప్టెంబర్లో జన్మించిన వారిది హనుమ అంశ. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యవంతులు, సంపదలు స్థిరంగా ఉంటాయి. అక్టోబర్లో జన్మించిన వారిది గణపతి అంశ. విజయాలకు పెట్టిన పేరు, దానగుణం, ధనయోగం పుష్కలంగా ఉంటుంది. నవంబర్లో జన్మించిన వారిది లక్ష్మీదేవి అంశ. ఆరోగ్యం మరియు సంపదలు పుష్కలం, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. డిసెంబర్లో జన్మించిన వారిది కాళికాదేవి అంశ. వీరికి సర్వము అనుకూలిస్తాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం పుష్కలం. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.